విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున అఖిలపక్ష కార్మికులు, మరి ప్రజలు, పెద్దలు, పూజ్యులు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన శాసనసభ్యులు నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాపాదయాత్ర ఏర్పాటు చేసి స్టీల్ ప్లాంట్ వ్యతిరేకరణకి 30వ తేదీ మహాగర్జనకి సంఘీభావం తెలిపేదానికి మరి వంటిల్లి జంక్షన్ నుంచి కొత్త గాజువాక, కొత్త గాజువాక నుంచి పాత గాజువాక కూడలి వరకు కూడా పెద్ద ఎత్తున సుమారు 10,000 మందితో మహాపాదయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు మోదీ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు ఉద్యమం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆవరణలోనే ఉంది. అక్కడి నుంచి విలేజీలోకి వచ్చింది. ఇప్పుడు ఈ విశాఖపట్నం గాజువాక పరిసర ప్రాంతాల్లో ప్రతి గ్రామంలోనూ కూడా నిరాహారదీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలా గ్రామాల్లోంచి పట్టణ ప్రాంతాల్లో రోడ్డు మీదకి, నడి రోడ్డు మీదకి వచ్చింది. ఇది ఇంకా మీ గుండెల్లోకి వచ్చేటటువంటి పరిస్థితి త్వరలో ఉందని చెప్పి మీకు అందరికీ కూడా హెచ్చరిస్తూ ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విరమించుకోవాలని చెప్పి ఈ యొక్క విశాఖపట్నం ప్రజలు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, అఖిలపక్ష పార్టీలు, అఖిలపక్ష నాయకులు అందరూ కూడా మహాగర్జనకి పాల్గొని సంఘీభావం తెలియజేయాలని కోరుకుంటూ.